హాయ్, హలో, నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇవాళ నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉండు. తను ఎవరో కాదు, kurchi thatha నాతో పాటు ఉండు. నమస్తే తాత, ఎట్లున్నా తాత?
నమస్తే. నేను బాగానే ఉన్నానమ్మా.
మస్తు ఫేమస్ అయిపోయినా అసలు. మేము 2 నెలల నుంచి తిరుగుతున్నాం మీకోసం ఇదే ప్లేస్ లా.
నేను లేనండి ఇక్కడ, వరంగల్కి వెళ్ళి ఉంటుంది.
ఎక్కడ పోతున్నారు తాత? వరంగల్. ఎక్కడ తాత ప్రాపర్ మీది?
వరంగలే.
వరంగల్.
కాకపోతే హైదరాబాద్కి వచ్చి 30 సంవత్సరాలు అయిపోయిందమ్మా.
30 సంవత్సరాలు అయిపోయింది.
అయితే ఎంతైనా సొంత ఊరు, అక్కడ అక్క ఉంది, ఇద్దరు అక్కలు ఉన్నారు. అక్క ఆరోగ్యం బాగాలేకపోయినా అయితే ఇంటికి ఒక్క కొడుకునండి, ఒక్కటే కొడుకు. నాకు ఆడపిల్లలు అంటే భలే ఇజ్జతిస్తా.
ఎందుకు బాధపడుతున్నావు తాత? నువ్వు ఎంత ఫేమస్ అయిపోయినావు, ఇట్లా బాధపడొద్దు నువ్వు.
ఇవాళ ఇంత ఫేమస్ అయినా అంటే వాళ్ళ దీవెనతోటే. 4 కోట్ల మంది అభిమానులండి. ఒక పెద్ద ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, సీఎంకు కూడా ఉండరు. నేను డబ్బు కోసం చేయడం లేదు ఇదంతా. డబ్బు ఎందుకండి, మనిషికి మర్యాద కావాలి, మంచితనం కావాలి. ఎవరైనా నా దగ్గరికి వచ్చి ఓపికంటే మాట్లాడతా, లేకపోతే సెల్ఫీ ఇస్తా. ఇవాళ నాకు జ్వరం వచ్చింది, రాత్రి హాస్పిటల్ పోయినా, మెడిసిన్ ఉంది జేబులో.
అవును.
అక్కడ మేడం గుర్తుపట్టి నవ్వుతాంది, తాత నువ్వేనా అంటే నేనే బిడ్డ అని అన్నా. పైసలు వచ్చింది, వద్దమ్మా నాకు మెడిసిన్ కావాలన్నా. వద్దు తాత తీసుకో అని 100 రూపాయలు ఇచ్చింది. చల్లా బతకని అమ్మ. వాళ్ళ అభిమానాన్ని చీదరించుకుంటే నన్ను మూర్ఖుడు అనుకుంటారు. వాళ్ళ అభిమానాన్ని ఎప్పుడు నేను వదులుకోను. ఒకటమ్మా, పిల్లలు అన్నాక, కొడుకులు అన్నాక తండ్రిని చూడకు, తల్లిని చూడు. తండ్రిది ఏముందండి, 100, 500, 1000 రూపాయలు సంపాదిస్తాడు. కానీ అమ్మ అట్లా కాదండి. తను భోంచేసే తల్లి పాప గాని బాబు గాని ఏడుస్తుంటే ఆ చెయ్యి కడగకుండా పోయి చనుబాలిస్తుందండి. అమ్మ మమకారం ముందు ఏది రాదు బాబు. Mother the great. అమ్మ అంటే తెలుసా మీనింగ్? ఆ అంటే అమృతం, మా అంటే మమకారం. అమ్మకు అర్థం అండి. దేవుడు పుట్టలేక అమ్మనిచ్చిండు, అది అందరికి అర్థం కాదు.
చాలా మంది ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎట్లా అయిపోయినారంటే, వాళ్ళు సంపాదించుకోలేక తల్లిదండ్రులు అంటూ నువ్వు ఏం సంపాదించి పెట్టినావు మా కోసం అని చెప్పేసి తల్లిదండ్రుల మీద ఒడుతా ఉంటారు.
రివర్స్ ఒకటి వినండి పిల్లలు, ఆడిపిల్ల కానీ బాబు కానీ, మీరు చదువుకున్నారు కదా, ఉద్యోగమే రావాలని ఏం లేదు. చిన్న బిజినెస్ పెట్టుకోండి, వచ్చిన జాబ్ చేసుకోండి, అమ్మ నాన్నకి హెల్ప్గా ఉండండి. అంతేకాని నువ్వేం సంపాదించినావు నువ్వేం సంపాదించినావు అంటే నీకు పెట్టుడే మా ఎక్కువ, నీ చదువు కోసం లక్షలు లక్షలు ఖర్చు పెట్టుడే మా ఎక్కువ. మళ్ళీ నీకు ఇంకేం పెట్టాలి, ఏం పెట్టాలి నాయన?
జన్మనిచ్చినారు అన్నిటికంటే వాళ్ళు ఒక జన్మనిచ్చినారు.
వాళ్ళు లేకపోతే నీ జన్మే లేదు. ఇప్పుడు టీచర్ ఉన్నాడు, హెడ్ మాస్టర్ కానీ సీఎం మన ప్రొఫెసర్ కానీ మంచి మాటలు చెప్తాడు, మంచి చదువు చెప్తాడు. అమ్మా నాన్న ఉండేపటికనే వాళ్ళు చెప్తారండి. అనాథ పిల్లలు చదవలేరు. ఎంతో మంది ఉన్నారు అనాథలు, పాపం బిచ్చగాళ్ళయి అనాథ లెక్క రోడెంబడి ఎంతో మంది తిరుగుతున్నారు. ఒకసారి బొంబాయి పండి, ఏ రోడ్డు చూసినా కూడా ఒక 10 మంది బిచ్చగాళ్ళు కనపడతారు, ఆడిపిల్లలు మగపిల్లలు. ఇగో గింత గింతోళ్ళు గింత గింతోళ్ళు.
ముంబైలో
ఇక వాళ్ళ సంపాదన అక్కడ అక్కడ దొంగ కొడుకులు దోసుకుంటారు. ఈ పోరగాళ్ళకి ఇంత భోజనం పెడతారు, ఖతం. ఇంకోటి పాప, ఈ ప్రపంచంలో అవినీతి, అక్రమం, అధర్మం, అన్యాయం బాగైపోయింది. నీతి, న్యాయం, ధర్మం, మంచితనం అనేది లేదు. ఇప్పుడు మీ దగ్గర 1,00,000 రూపాయలున్నాయి, ఒక మాట మీరు అనుకోకుండా ఎందుకో బయటికి తీసిండ్రు. ఆ 1,00,000 కొట్టేయడానికి మిమ్మల్ని నలుగురు ఫాలో అవుతారు. మీ బ్రెయిన్ మీ పని మీదనే ఉంటుంది, క్యాష్ మీద ఉండదు. దొంగలు బాగైపోయినమ్మా. ఈజీ మనీ కావాలి, ఈజీ మనీ, కష్టం వద్దు, ఈజీ మనీ కావాలి. మరి అమ్మ నాన్నకు కూడా మెదడు లేదు. ఇప్పుడు వాడు చదివిండు ఇంటరో డిగ్రీయో, చిన్న ఉద్యోగంలో పెట్టేయి. ఆ బాబు టీ కొట్టు నడుపుతలేడు, అట్నే చిన్న షాప్ పెట్టి వానికి ఒక బాధ్యత అప్పచెప్పు. ఆహా, వాడు అవారగా తిరుగుతాడు, ఆడిపిల్లలు ఎంబడి, లేకపోతే ఆడిపిల్లలు కూడా భలే ఉన్నారు అనద్దు. కాకపోతే తల్లిదండ్రుని చూసుకుంటూ నడవాలి. వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు మిడిల్ క్లాసా హై క్లాసా, వాళ్ళ పరిస్థితిని చూసి నడవాలి. ఆడిపిల్ల కానీ మగ అబ్బాయి కానీ. ఇప్పుడు ఇంట్లో పనిచేసే వాళ్ళు లేరు, ఉద్యోగం చేసే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆడిపిల్ల కానీ బాబు కానీ ఉన్నాడు, నెలకు ఒక 10,000 తీసుకురా, వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. అరే నేను చదివించినందుకు నా కొడుకు నన్ను కాపాడుకుంటానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను 30 సంవత్సరాలు కూరగాయలు అమ్మిన పాప, సుమారు 30 సంవత్సరాలు.
ఇక్కడ వరంగల్లో మీ ఊర్లో అమ్మినారా? ఇక్కడికి వచ్చినాక?
వరంగల్లో 20 సంవత్సరాలు, ఇక్కడ సుమారు ఒక 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు. నేను ఏ సేటుకు రూపాయి బాకీ లేను. ఎర్రగడ్డ రైతు బజార్ హైదరాబాద్. నేను ఇప్పటికైనా ఒక 10,000 సరుకిస్తారు నాకు. ఎందుకంటే వాళ్ళకి ఎరక, ఈ పెద్ద మనిషి మిగులుతేనే తింటాడు, మా సొమ్ము తినడని. వాళ్ళ సొమ్ము పాప సొమ్ము నాకెందుకు పాప. ఇప్పుడు చెట్టు ఇంత ఉంటుంది, పూత పూస్తుంది, కాత కాస్తుంది. వాడు ఎంతో కష్టపడి కోసుకొని మార్కెట్కి వస్తాడు. వాని కలకల మనకు అవసరం లేదమ్మా. వందిచ్చకాడ 50 50 రేపిస్తా తాతాను. మంచితనం శాశ్వతం. నేను మళ్ళీ అంటున్నా, మూర్ఖత్వం అప్పటి పండుగే, అప్పటి పండుగే. నా దగ్గర మంచితనమే. ఇవాళ ఆడిపిల్లలు కానీ మగపిల్లలు కానీ సెల్ఫీ తీసుకుంటారు. నేను అంటున్నా వద్దమ్మా అని అన్నా కూడా ఏ తాత నిలబడంటారు. ఇక వాళ్ళ అభిప్రాయాన్ని ఎందుకు వందనాలి అని చెప్పని నిలబడని నాకు అంత దూరం ఉంటామ్మా.
వాళ్ళకి
ఎందుకంటే ఆడిపిల్ల
ఇప్పుడు నేను కూడా అబ్జర్వ్ చేసిన, నేను ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి నేను ఈడ కూర్చుంటే మీరు అంత దూరం కూర్చున్నారు.
ఆడిపిల్లమ్మ చూసే వాళ్ళకు వికారంగా ఉంటుంది, బాగుండదు.